హలో అండి, welcome back to our channel SreeluKancherla. పంచలోహాలు నల్ల పూసలతో వచ్చానండి. ఐటమ్స్ అన్ని చాలా చాలా బాగున్నాయి. ఆషాఢ మాస ఆఫర్ కింద అయితే తీసుకొచ్చానండి. ఈ నల్ల పూసల గొలుసులు చూస్తున్నట్లయితే అండి, ఇవి త్రీ లైన్స్ నల్ల పూసల గొలుసులు అండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, మూడు వరుసలు నల్ల పూసల గొలుసు. నచ్చితే గనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇక్కడ మాత్రం పింక్ కలర్ పికాక్ కన్నుకైతే పెట్టామండి. ఇదంతా ఆ, నెమలి ఇట్లా పురి విచ్చుకొని ఉందండి. ఒకసారి దగ్గర నుంచి చూస్తుంటే గనుక తామర పువ్వులో నెమలి పైన పురి విచ్చుకొని కూర్చుంది. కన్ను వచ్చేసి పింక్ స్టోన్ అయితే వేసామండి. దీని ధర వచ్చేసి పన్నెండు వందల రూపాయలు, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. ఇది ఇంకొక గొలుసు అండి. మొత్తం మూడు వచ్చేసి మూడు హంసలు అయితే ఉన్నాయండి. నెమలులు ఒకటి రెండు మూడు నెమలులు ఉన్నాయి. కింద తామర పువ్వులో మంచిగా multi colour stones, green and pink colour stones, white. ఇవి కూడా చూడండి చాలా బాగుంది తామర పువ్వు ఈ నెమలు. ఇది వచ్చేసి మూడు వరుసలు అండి. మూడు వరుసలు బ్లాక్ బీడ్స్ తీగ వచ్చేసి మనకి ఇక్కడ లైన్ అయితే వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఉట్టిలో కూర్చున్నట్టు నలుగురు అయితే కూర్చోబెట్టామండి. ఇది ఒక స్టైల్. ఇక్కడ బాల్ అయితే ఇచ్చాము. మళ్ళీ ఇలా ఉందండి. చైన్ అంతా కూడా ఈ స్టైల్లో ఉంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. మొత్తం చైన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ నల్లపూసల గొలుసు చూడండి, లక్ష్మీ అమ్మవారు తామర పూలో కూర్చున్నారు. అటు ఇటు ఏనుగులు అయితే ఉన్నాయండి. Pink colour stones and white colour stones అయితే చాలా బాగుంది. అమ్మవారు కూడా చాలా బాగుందండి. ఫేస్ పరంగా కూడా చాలా బాగుందండి. ఇదంతా ప్యూర్ పంచలోహ అండి. చైన్ విధంగా చూస్తే చైన్ ఈ విధంగా ఉంది అంటే మొత్తం బ్లాక్ బీడ్స్ ఇలా అయితే ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ఈ స్టాక్ అయితే ఉండట్లేదు, లిమిటెడ్ స్టాక్ లో ఉంది. స్టాక్ అయితే అయిపోతుంది. నేను వీడియో తీసేలోపు కూడా స్టాక్ అయితే ఆగట్లేదండి. చైన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవన్నిటి కూడా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది వచ్చేసి వైట్ వైట్ స్టోన్స్ అండి. ప్యూర్ పంచలోహ లాకెట్, తామర పువ్వు అండి. మొత్తం మూడు తామర పూలు ఉన్నాయండి. ఒకటి రెండు మూడు తామర పూలు ఉన్నాయండి. కింద మొత్తం జుంకీస్ ఉన్నాయి. చాలా బాగుంది. అసలు మెటల్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి రెండు వరుసలు అండి. సింపుల్ గా రెండు వరుసలు కావాలనుకున్న వాళ్ళు ఈ లైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. త్రీ త్రీ డి బాల్స్ ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్ తీగ. ఈ చైన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఎవరికైనా కావాలి అంటే మీరు అయితే నచ్చితే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి వెయ్యి యాభై రూపాయలండి. ఇది షిప్పింగ్ అండి. ప్రతి ఐటమ్కి అయితే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. వెయ్యి యాభై రూపాయలు. ఎవరికైనా కావాలి అంటే ఇలాగే ఫోటో తీసేసి నాకైతే వాట్సాప్ చేయండి. చైన్ కూడా మీకు అంతా చూపించానండి ఎలా ఉందో. ఇది చైన్ స్టైల్ అండి. మొత్తం చైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. వెయ్యి యాభై ప్లస్ షిప్పింగ్ అండి.
ఇది కూడా రెండు వరుసల నల్లపూసల గొలుసు అండి. ఇది వచ్చేసి తామర పువ్వు అండి. ఇక్కడ పైన చిన్న చిన్న రెండు నెమలీలు అయితే ఉన్నాయండి. ఇది మొత్తం వైట్ స్టోన్స్, కళ్ళకు మాత్రమే పింక్ స్టోన్ అయితే ఉందండి. ఇది వచ్చేసి సేమ్ అదే స్టైల్లో ఉంటుందండి. బ్లాక్ బీడ్స్, రెండు three D balls, black beads three D balls అలా ఉందండి. చైన్ అంతా కూడా చాలా సింపుల్ గా నైస్ గా అయితే ఉందండి. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, రెండు వరుసలది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. ఎవరికైనా కావాలి అంటే త్వరగా బుక్ చేసుకోండి, స్టాక్ అయితే లిమిటెడ్ గా ఉంది. ఈ శ్రావణ మాసానికి ఎవరైనా కావాలి అనుకుంటే మంచిగా ముత్యాల హారం అయితే పేరప్ చేసుకోవచ్చు అండి. రీస్టాక్ అయితే వచ్చాయండి ముత్యాల హారాలు. ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహ అండి. గొడుగులు అల్లి గొడుగుల చుట్టూ ఆ బీడ్స్ అయితే సరోస్కి అయితే అల్లాలండి. సరోస్కి అయితే మంచి క్వాలిటీ సరోస్కి అండి ఇవైతే. ఈ బుట్టలు, బుట్ట చుట్టూ సరోస్కి చూడండి. సరోస్కి చూడండి ఎంత నీట్ గా ఉందో. ఈ అల్లిక కూడా చూడండి, అమ్మవారు లక్ష్మీ అమ్మవారు తామర పూలో మంచిగా కూర్చున్నారు. ఇది చూడండి ప్యూర్ పంచలోహ పాలిష్ అండి. సరోస్కి మొత్తం టోటల్ కూడా సరోస్కి ఇలా ఉంటుందండి. మనకి వచ్చేసి ఇది ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయితే నేను చేపించానండి. మనకి కావాలంటే సైజెస్ ప్రకారం అయితే చేపిస్తానండి. ఇలా అయితే ఉంటుందండి ముత్యాల హారము. ఇది నచ్చంది అయితే ఎవరికి ఉండదండి. ఫుల్ ట్రెండీగా ఉంది. ఫుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ శ్రావణ మాసంలో ఎవరైనా అమ్మవారికి మంచిగా ముత్యాల హారం వేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఇలా మంచిగా పేరప్ చేసుకోవచ్చండి. కానీ మంచి క్వాలిటీ సరోస్కి అండి, సెకండ్ క్వాలిటీ అయితే కాదు, ఫస్ట్ క్వాలిటీ సరోస్కి అండి. ఆ ఇది వచ్చి దీని కాస్ట్ వచ్చేసి ముత్యాల హారం కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు, two thousand eight hundred rupees అండి. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. థర్టీ ఇంచెస్ తాళి చైన్ అయితే రెడీ అయిందండి. నా కస్టమర్ కావాలి అని ఆర్డర్ అయితే చేపించారండి. చేపిస్తే నేను చేయించానండి. థర్టీ ఇంచెస్ కంపల్సరీ కావాలి అని. ఈ మోడల్ అయితే తను వాట్సాప్ చేశారండి. నాకు ఈ మోడల్లోనే కావాలి థర్టీ ఇంచెస్ అని చెప్పారండి. ఈ మోడల్ వచ్చేసి తాళి చైన్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. ఎవరికైనా కావాలి అన్నా కూడా మీరు ఎటువంటి మోడల్ పంపించినా మీకైతే చేస్తామండి. కాకపోతే మీరు చేయించుకోవాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుందండి, త్వరగా అయితే వెయ్యలేము. అదొకటి కొంచెం గమనించండి. ఏది అయినా సరే మీ మోడల్ పెట్టారు అంటే మాక్సిమం ట్రై చేస్తామండి, ఇవ్వడానికే the best ఇవ్వడానికే ట్రై చేస్తాము. కొంచెం వెయిట్ చేయాలి, ఒక ట్వంటీ డేస్ అయినా వెయిట్ చేస్తే కనుక మీకైతే వస్తుందండి. ఇదైతే కావాలి అంటే మీరు చెప్పండి, స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ మీద మీరు మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి తాళి చైన్. ఇవి వచ్చేసి టూ తాళి చైన్స్ అండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే వస్తుందండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లో తాళి చైన్స్ అండి ఇవైతే. ఆ ట్వంటీ ఫోర్ ఇంచెస్ తాళి చైను మనకి ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఈ తాళి chain twenty four inches model ప్రకారంగా చూస్తుంటే కనుక మోడల్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇవి కూడా ఆ స్టాక్ అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే కూడా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
ఈ తాళి చైన్ వచ్చేసి బాక్స్ కటింగ్ అండి. బాక్స్ కటింగ్ తాళి చైన్. తాళి చైన్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది థర్టీ ఇంచెస్ థర్టీ ఇంచెస్ అయితే ఇది కూడా కావాలి అంటే కస్టమర్ చేయించండి. అంటే నాన్ తాడు లాగా ఉంటుంది కానీ నాను అయితే కాదండి. కానీ మంచిగా మెల్ట్ అవుతుంది, ఈజీగా ఉంటుంది. కొంచెం డిఫరెంట్ గా తయారు చేసామండి, బాక్స్ బాక్స్ ప్యాకింగ్ లాగా బాక్స్ కటింగ్ అయితే చేయించానండి. ఇది వచ్చేసి థర్టీ ఇంచెస్ అండి. డాలర్ చూడండి చాలా బాగుంది, లక్ష్మీ డాలర్. మన ఇలా కూడా చైన్ కి వేసేసుకోవచ్చు అండి. డాలర్ ని తాళి చైన్ లాగా యూజ్ చేసుకోవచ్చు, జెంట్స్ చైన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎవరికైనా కావాలి అంటే కూడా ఇలా ప్యారప్ చేసుకోవచ్చు. ఒక డాలర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. ఇలా ప్యారప్ చేసుకుంటే ఇలాగా ఉంటుంది. సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు అండి. ఎలా అన్నా అలా యూజ్ చేసుకోవచ్చు. ఒక్క డాలర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అన్నిటికీ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి పులిగోరు అండి. చూడండి ఎంత బాగుందో పులిగోరు. పైన రౌండ్ వచ్చేసేసి ఇందులో పచ్చలు కెంపులు ఆ ఉన్నాయండి. మొత్తం స్టోన్స్. ఇక్కడ వచ్చి స్వరోస్కి అయితే ఇచ్చానండి కింద. ఆ చాలా అంటే చాలా సాలిడ్ గా ఉంది, బాగుందండి. ఇలా అయితే బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఆ మనకి ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ ఉండదండి, చాలా బాగుంటుంది. ఇలా పులిగోరు కావాలి ఎవరికైనా గిఫ్ట్ గా ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా ప్యారప్ చేసుకోవచ్చండి. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ అండి, విత్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇవ్వాలి అని ఆలోచించే వాళ్ళు ఎవరైనా కూడా మన ఛానల్లో అయితే మీరు పంచలోహ నగలు తీసుకొని రిటర్న్ గిఫ్ట్ అయితే ఇవ్వచ్చు. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ చేసుకునే టైంలో అమ్మవారికి పూజ చేసుకుంటూ జాకెట్ ముక్కలతో పాటు ఇంకేమైనా ఇయ్యాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా సింపుల్ గా ఏదైనా డిజైన్స్ ప్యారప్ చేసుకోవచ్చండి. కావాలి అంటే ఇలా చేసుకోవచ్చు. దీనికి ఒకటి ఇదొక డాలర్ అండి, ఇదొక డాలరు, ఇదొక డాలరు. మీ ఇష్టం అండి, ఏ డాలర్ కావాలి అన్నా మీకైతే ఇస్తానండి. పట్టెడ కూడా ఒకసారి చూసుకోండి దగ్గర నుంచి. పట్టెడ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. థౌజండ్ ఫిఫ్టీ ఏ డాలర్ అయినా సరే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నాను కూడా చూసుకోండి ఒకసారి, ఈ విధంగా అయితే ఉంటుంది. నాను ఒకసారి చూడండి, నాను డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది పట్టెడ. ఇలా ఎవరికైనా కావాలి అన్నా కూడా ఈ నాను కూడా సేమ్ ఇదే విధంగా మూడైతే డాలర్స్ అయితే ఉంటాయండి. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, థౌజండ్ ఫిఫ్టీ. నాను చూసుకోండి మీరు, ఈ విధంగా ఉంటుంది చూడండి. నాను కూడా సింగిల్ గా, డాలర్ను కూడా సింగిల్ గా చూపిస్తాను. ఇదిగోండి డాలరు. సింగిల్ డాలర్ కావాలన్నా కూడా ఇస్తానండి, ఇలా కూడా తీసుకోవచ్చు. సింగిల్ డాలర్ వచ్చేసి అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. ఇలా సింగిల్ డాలరు, ఇలా సింగిల్ డాలరు తీసుకోవచ్చు, నానుతో అటాచ్ చేసి తీసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది సింగిల్ డాలర్స్.
ఇది ఒక సింగిల్ డాలర్. మీకు ఏది కావాలి అన్నా తీసుకోవచ్చండి. చూడండి, మంచి క్లారిటీగా చూపిస్తున్నాను మీకు. ఎంత బాగుంది చూడండి. ఫినిషింగ్ వైజ్గా కూడా చూడండి, చాలా బాగున్నాయి. మీరు ఎలా అంటే అలా ప్యార చాలా బాగుంటుంది. లేట్ చేయకండి, వెంటనే బుక్ చేసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇదైతే పల్స్ అయితే వీడియోకి అందట్లేవండి. ఇవి మంచి స్వరోస్కి అండి. ఇవైతే పెద్దవి. కస్టమర్ అయితే సరోస్కీస్ ఇచ్చి నన్ను పంచలోహంలో అయితే చేయండి అని చెప్పారండి. నేను ఒక బాల్ ఇచ్చేసేసి సరోస్కి అటు ఇటు బుట్టలో తొడిగిచ్చానండి. మొత్తం తీగతో అల్లిచ్చానండి. చూడండి ఎలా ఉందో. ఇదైతే కస్టమర్ తను కావాలని చేయించుకున్నారండి. మీకు ఇలా చేపిచ్చిస్తామని చెప్ మీరు సరోస్కి ఇస్తే మేము చేపిస్తే, ఇది నేను మీ సరోస్కీతో మేము చేపించింది అయితే కనుక మేము చెప్పగలుగుతా కాస్ట్ అయితే. ఈ సరోస్కి కాకుండా సరోస్కి కాకుండా అల్లిచ్చినందుకు, ఇది పంచలోహాలు బాల్స్ తీసుకొని ఇవి అల్లిచ్చినందుకు ఆ మనము తీసుకునే కాస్ట్ నీకు మెన్షన్ చేయగలుగుతానండి. ఇవి అల్లి అల్లిచ్చినందుకు ఈ బాల్స్ అయితే ఈ సరోస్కి కాకుండా అండి, మళ్ళీ ఒకసారి చూడండి, మంచిగా వినండి. ఈ సరోస్కి కస్టమర్ ఇచ్చారండి. మనం ఓన్లీ ఈ బాల్స్ ఇవి వేసి అల్లిచ్చామండి. మోడల్ కావాలని నా ఇష్ట ప్రకారంగా అయితే చెయ్యండి, మీకు నచ్చినట్టు చేయండి, నేనైతే ఇస్తున్నానని చెప్పేసి కస్టమర్ అయితే అన్నారు. నేనైతే ఈ విధంగా చేపించాను. ఈ సరోస్కి కాకుండా అల్లిచ్చి ఇవన్నీ చేసినందుకు మనం తీసుకునే కాస్ట్ వచ్చేసి two thousand two hundred rupees అండి. ఒకసారి చూడండి ఎలా ఉంది చైన్ అయితే. వీటికి ఇంకా బీడ్స్ అంటే ఇంకా ఇయర్ రింగ్స్ అయితే రాలేదండి. ఇయర్ రింగ్స్ కూడా చేయించమన్నారు కస్టమర్. అవి వచ్చిన తర్వాత అవి ఒకసారి నేను మీకైతే ఫోటో అయితే పెడతాను. అందాగా మీకు ఇలా తెలియాలన్న ఉద్దేశంతో మీకైతే వీడియో తీశానండి. ఎవరికైనా సరే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. చేయండి. అలాగే మీరు ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారా శ్రావణ మాసంలో, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఎవరికైనా వరలక్ష్మి వ్రతంలో పూజ చేసుకున్నాము డిఫరెంట్ గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఇలాంటి డిఫరెన్స్ అయితే గిఫ్ట్ అయితే ఇవ్వచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.